Shri గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అస్మద్గురు విద్యానందనాథ గురుచరణారవిందాభ్యాం నమో నమః. అస్మద్గురు కాశ్యపగోత్ర పవిత్రనారాయణతీశ్వరక్షాత్రం వందే దాసకుటిస్థం రామానుజదాసస్వామినం నమో నమః. యకర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. అందరినీ రక్షించేవాడు, అందరినీ పోషించేవాడు, మంచి చెడు, వీళ్ళు మంచివాళ్ళు వాళ్ళు చెడ్డవాళ్ళు అనేటువంటి విచక్షణ లేకుండా సర్వ జీవరాశులు 84 లక్షల జీవరాశులకి ఆహారాదులన్నీ సంప్రాప్తం చేసి అందరినీ పోషించేటువంటి సంరక్షకుడైనటువంటి భూదేవత సూర్య భగవానుడికి శతసహస్ర నమస్కారాలు చేసి 2025వ సంవత్సరం 12వ నెల డిసెంబర్ నెల ముందుగా మేషరాశి యొక్క ఫలితాలు చెప్పుకుందాం. ఈ మేషరాశి యొక్క పరిస్థితి ఏమిటంటే, ఈ మేషరాశికి రాహువు బాగున్నాడు, గురువు బాగున్నాడు, శుక్రుడు బుధుడు బాగున్నాడు. 4 గ్రహాలు మాత్రం బాగున్నాయి. రవి, కుజుడు, కేతువు, శని, ఈ 4 గ్రహాలు బాగాలేవు. అయితే ముందుగా చెప్పాలి అంటే ఎంత మంచి ఉన్నా మంచిని చెడగొట్టడానికి సరిగ్గా 4 గ్రహాలు శని, గురువు, కుజుడు, 3 గ్రహాలు. ఈ 3 గ్రహాలు కేతువుతో సహా శని, కుజుడు, గురువు, కేతువు, ఈ 4 గ్రహాలు కూడా బాగా ఇబ్బంది పెట్టేటట్లుగా ఉన్నారు. ఏమిటంటే ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకో గురు కుర్వంతి ప్రాణ సందేహం స్థానచలనం ధనక్షయం. ఇప్పటికే బాగా నష్టపెట్టి, చాలా కష్టపెట్టి, బతుకు తెరువులో కూడా బాగా ఇబ్బంది కలిగి అప్పులు చేసి, ఇక అప్పులు పుట్టక బాగా కష్టపడుతున్నటువంటి సమయం మేషరాశి ఈ డిసెంబర్ నెలకి.
మరి కుజుడేమో అష్టమం, శని 12ంట, గురువు 4ంట. ఈ మూడు గ్రహాలు కూడా చాలా బాధాకరమైనటువంటి స్థితిలో ఉన్నాయి. కానీ రాహువు ఏకాదశిలో ఉన్నాడు. మీకు డబ్బులు మాత్రం ఖచ్చితంగా వస్తాయి. ఎప్పుడూ వచ్చేదానికంటే ఎక్కువ డబ్బు వస్తుంది. మరి వివాహం జరగకపోతే వివాహం జరుగుతుంది. వివాహం అయితే భార్య పూర్తిగా అనుకూలవతి అవుతుంది. తర్వాత సంతానం కలుగుతుంది. భార్య వచ్చిన వేళ విశేషం ఇప్పుడు ఈ నెలలో బాగా కలిసి వస్తుంది. గురువు వల్ల విద్య, ఉద్యోగం, విదేశీయానం వీటన్నిటికి కూడా చాలా బాగా ఉంది. ఇవన్నీ ఉపయోగపడాలి. ఏమిటి? విద్య, వివాహం, రావాల్సిన ధనం రావటం, ఉద్యోగం, మరి ప్రమోషన్లు ఇవన్నీ కావాలి అంటే వీటిని నిరోధించడానికి శని, గురువు, కుజుడు, కేతు ఈ గ్రహాలు పూర్తిగా విరుద్ధంగా ఉన్నారు. దీనివల్ల ఎంత వచ్చినా కూడా నష్టపడిపోయి ఏమీ మిగలకుండా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఈ రాశికి బాగా కనబడుతుంది. ఎందుకంటే ఎంత మంచి ఉన్నదో అంత చెడు ఎక్కువగా ఉంది. ఈ రాశి వాళ్ళు ఎవరితో జాయింట్ వ్యాపారాలు చేయకూడదు, ఎవరికి డబ్బులు ఎదురు అప్పు ఇవ్వకూడదు, ఎవరైనా చీట్లు పాడుకున్నా బ్యాంకీ లోన్లకు కానీ సంతకాలు పెట్టకూడదు. ఇట్లాంటి వాటిల్లో పడితే మీ ఆస్తులను కూడా కోల్పోయేటువంటి సమయం. ఈ రాశి వాళ్ళు సరిగా చెప్పాలంటే ఇది గోచారం. ఈ గోచారం 25 వంతుల్లో జరుగుతుంది. మరి గ్రహచారం అంటారు. పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం, టైమును బట్టి గ్రహచారం వస్తుంది. ఆ గ్రహచారం 75 వంతులు జరుగుతుంది. మీరు బాగుండాలి, మీరు నష్టాల నుంచి తప్పించుకోవాలి, వచ్చే ఆదాయాన్ని నిలబెట్టుకోవాలి అనే ఉద్దేశంతో మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. అట్లా చూపించకుండా అశ్రద్ధ చేస్తే చేతికి వచ్చిన డబ్బులు వృధాగా పోతాయి. ఎక్కడ ఎవరికి కూడా అప్పులు ఇవ్వద్దు, జాయింట్ వ్యాపారాలు చేయొద్దు. మళ్ళీ చెబుతున్నా, ఎవరైనా చీట్లు పాడుకుంటే హామీ ఇవ్వద్దు, మరి బ్యాంకీ లోన్లకు హామీ ఇవ్వద్దు. వాళ్ళు ఎగ్గొడతారు, మీ ఆస్తులతో సహా మీరు కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. పైన వచ్చే డబ్బులు కూడా పోవటానికి వీలవుతుంది. అందువల్ల మీరు వెంటనే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి, దాని యొక్క దోషం ఏంటో తెలుసుకోండి. ఈ అందరికీ ఒకటే రకం దోషం ఉండదు. వాళ్ళకు పుట్టినప్పుడు ఉన్నటువంటి గ్రహాలు అందరికీ ఒకటే రకంగా ఉండవు. కాబట్టి ఏ గ్రహాలు బాగాలేవో ఏం చేసుకోవాలో తెలుసుకొని మీరు జాగ్రత్తగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకొని ఫాలో అవ్వండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.